ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో సంచలనమైన వార్తలతో దూసుకుపోతున్న తేజ న్యూస్ టీవీ క్యాలెండర్ను కర్నూలు జిల్లా కోసిగి, కౌతాళం మండలాల సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రసాద్ మరియు ఎస్ఐ సతీష్ కుమార్ చేతుల మీదుగా ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ముందుగా తేజ న్యూస్ ఛానల్ యాజమాన్యాన్ని సిఐ ప్రసాద్, ఎస్ఐ సతీష్ కుమార్ ప్రత్యేకంగా అభినందించారు. సమాజంలో మీడియా పాత్ర చాలా కీలకమైందని, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసే మీడియా విలువైన వార్తలతో సమాజానికి మేలు జరిగే పనిలో ఎప్పటికీ ముందుంటుందని కొనియాడారు. క్యాలెండర్ ఆవిష్కరణ చేసే అవకాశం ఇచ్చిన యాజమాన్యానికి, విలేకరుల బృందానికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ మున్ముందు కూడా ఇంకా ఎక్కువగా మీడియా రంగంలో తమ సేవలను అందించాలని ఈ సందర్భంగా ఆశించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకుల బృందం కౌతాళం, కోసిగి సీఐ ప్రసాద్, కోసిగి ఎస్ఐ సతీష్ కుమార్ వారితో పాటు Teja news TV reporter Prabhakar, Kosigi మండలం MG9 TV news reporter Satish, Rayalaseema రక్షణ సమితి రిపోర్టర్ రఘు పాల్గొన్నారు.